కెరీర్ స్టార్టింగ్లో విలన్గా చేసి ఇప్పుడు హీరోగా సెటిల్ అయిన హీరోస్ చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు పెద్ద హీరో స్థాయిలో ఉండి కూడా విలన్ రోల్ చేసేందుకు చాలా మంది హీరోలు ముందుకొస్తున్నారు. ఈ లిస్ట్లో మన తెలుగు హీరోలు కూడా ఉన్నారు. ఇందులో మన పాన్ ఇండియన్ స్టార్స్ కూడా ఉన్నారు. వాళ్ళెవరో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సిల్వర్ స్క్రీన్పై నాగార్జున నెగిటివ్ రోల్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలనే ఆసక్తి ఆడియన్స్లో తప్పక ఉంటుంది. పూర్తి స్థాయి గ్రే షేడ్స్ క్యారెక్టర్లో నాగార్జునను స్క్రీన్పై చూడాలని కొందరు ఆడియన్స్ కోరుకుంటున్నారు. ఆ టైం ఎంతో దూరంలో లేదు. రజనీకాంత్ కూలీ సినిమాలో నాగార్జున నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నాడనే టాక్ కోలీవుడ్లో ప్రచారంలో బాగా ఉంది. కూలీ సినిమా చిత్రీకరణ స్టార్ట్ అయినప్పుడు నాగార్జున ఒక వ్యక్తిని క్రూరంగా కత్తితో చంపుతున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సినిమాలో నాగార్జున క్యారెక్టర్ నెగిటివ్లో ఉంటుందనే వార్తకి ఈ వీడియో మరింత బలం చేకూర్చింది. ఈ విషయంపై ఇంకా అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో కూలీ సినిమాను సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. ఇందులో శృతి హాసన్, ఉపేంద్ర, సత్యరాజ్ వంటి వారు కీలక పాత్రలు నటించబోతున్నారు. బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఒక గెస్ట్ రోల్లో చేస్తున్నారు. కూలీ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. త్వరలోనే ఈ మూవీ రిలీజ్ డేట్ కూడా రాబోతుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు విలన్ రోల్ చేయడం ఎప్పుడైనా చూసారా? ఇక ముందు చూడబోతున్నారు. ప్రభాస్ లాంటి కటౌట్ ఉన్న హీరో నెగిటివ్ షేడ్స్లో ఉంటే ఎలా ఉంటుందో బిల్లా సినిమాలో శాంపిల్గా ఆడియన్స్ అయితే చూశారు. కానీ డోస్ని ఇంకాస్త పెంచి బ్రహ్మరాక్షస సినిమాతో ఆడియన్స్ని తన నెగిటివ్ యాక్టింగ్తో సర్ప్రైజ్ చేయబోతున్నాడు ప్రభాస్. ఇందులో ప్రభాస్ మెయిన్ లీడ్గా హనుమాన్ ఫేమ్ డైరెక్టర్ ప్రశాంత్ డైరెక్షన్లో బ్రహ్మరాక్షస అనే మూవీ అయితే రాబోతుంది. ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టరైజేషన్ నెగిటివ్ షేడ్స్లో ఉంటాయని సమాచారం. ప్రస్తుతం ప్రభాస్ రాజా సాబ్, ఫౌజీ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ మూవీ చేస్తారు. ఈ స్పిరిట్ మూవీ షూటింగ్ కొలిక్కి వచ్చిన తర్వాతే ప్రశాంత్ వర్మతో బ్రహ్మరాక్షస సినిమా టేకప్ అవుతుంది. ఈలోపు రిషబ్ శెట్టితో హనుమాన్ సీక్వెల్ అయిన జై హనుమాన్ సినిమాను పూర్తి చేస్తాడు ప్రశాంత్ వర్మ. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ రాబోతున్న బ్రహ్మరాక్షస మూవీ రెండు వేల ఇరవై ఆరు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో షూటింగ్ అయితే మొదలు కాబోతుంది. మరోవైపు బ్రహ్మరాక్షస సినిమాను తొలుత రణ్వీర్ సింగ్తో చేయాలనుకున్నాడు ప్రశాంత్ వర్మ. కానీ కొన్ని కారణాల వల్ల రణ్వీర్ సింగ్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. టెంపర్, జైలవకుశ వంటి చిత్రాల్లో నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చాలామంది చూశారు. అయితే ఎన్టీఆర్లోని నెగిటివ్ షేడ్ని ఇప్పుడు నార్త్ ఆడియన్స్ కూడా చూడబోతున్నారు. హృతిక్ రోషన్ కాంబినేషన్ రాబోతున్న వార్ టూలో అయితే జరగబోతుంది. యశ్రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా రానున్న ఈ వార్ టూ సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ నెగిటివ్ షేడ్స్లో ఉంటాయని బాలీవుడ్ సమాచారం. రా రా ఏజెంట్ వీరేంద్రనాథ్ పాత్రలో ఎన్టీఆర్ కనిపించబోతున్నాడంట. ఆయన క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్స్ ఉంటాయని టాక్. ఆల్రెడీ సినిమా షూటింగ్ కూడా చివరి దశకు చేరుకుంది. ఆగస్టు పద్నాలుగున వార్ టూ సినిమాను రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ఇటీవలే వెల్లడించారు.
సిల్వర్ స్క్రీన్ బ్లాక్ బస్టర్ హీరోస్లో అల్లు అర్జున్ ఒకరు. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన ఆర్య టూలో కొంచెం ఆయన క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత పుష్ప వంటి అగ్రెసివ్ ఎనర్జీ ఉన్న క్యారెక్టర్ చేశారు. కానీ పూర్తి స్థాయి గ్రే షేడ్స్ ఉన్న క్యారెక్టర్ అల్లు అర్జున్ ఇప్పటివరకు చేయలేదు. ఇప్పుడు ఆ టైం రాబోతుంది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ డైరెక్షన్లో ఒక భారీ బడ్జెట్ సినిమా అయితే రాబోతుంది. ఈ మూవీలో అల్లు అర్జున్ డబుల్ రోల్లో కనిపించబోతున్నాడు. అందులో ఒక రోల్ పూర్తి నెగిటివ్ షేడ్స్లో ఉంటుందని ఫిలిం నగర్లో టాక్ అయితే వినిపిస్తుంది. సన్ పిక్చర్స్ సంస్థ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించబోతుంది. ఈ సమ్మర్లో షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు చివరిలో రిలీజ్ కాబోతుందనే టాక్ అయితే వినిపిస్తుంది. ఈ చిత్రంపై ఇంకా పూర్తి సమాచారం అందాల్సి ఉంది. అయితే ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ బర్త్డే కావడంతో ఆ రోజు ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే రావచ్చని టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఈ లిస్ట్లో చెప్పుకోబోయే మరొక తెలుగు హీరో మంచు మనోజ్ గారు. తేజ సజ్జా హీరోగా నటిస్తున్న తాజా చిత్రం మిరాయి. ఈ మైథలాజికల్ యాక్షన్ అండ్ అడ్వెంచర్ ఫిలింలో సూపర్ యోధ పాత్రలో తేజ సజ్జా నటిస్తుండగా బ్లాక్ స్వాడ్ పాత్రలో మంచు మనోజ్ విలన్ గా కనిపించబోతున్నారు. ఇక ఈ మిరాయి చిత్రం ఆగస్టు ఒకటిన విడుదల కాబోతుంది. ఈ హీరోలే కాదు, ఇంకొంతమంది స్టార్స్ కూడా నెగిటివ్ రోల్స్ అంటే సై అంటున్నారు. కోలీవుడ్ హీరోలు కూడా వీలైనప్పుడల్లా విలన్ రోల్స్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రభాస్ కల్కి మూవీలో మెయిన్ విలన్ గా కమల్ హాసన్ నటించారు. కమల్ హాసన్ కమల్ హాసన్ హీరోగా చేసిన విక్రమ్ మూవీ క్లైమాక్స్ లో రోలెక్స్ గా విలన్ పాత్రలో కనిపించారు మన సూర్య. ఇక సూర్య హీరోగా చేసిన కంగువ మూవీలో కార్తీ విలన్ గా కనిపించారు. ఇక ఇక కార్తీ హీరోగా చేసిన ఖైదీ సినిమాలో తమిళ యువ నటుడు అర్జున్ దాస్ నెగిటివ్ షేడ్స్ లో కనిపించారు. ఇలా చాలా మంది హీరోలు విలన్ గా కనిపించడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఒక రకంగా హీరో పాత్రల కన్నా విలన్ పాత్రలతోనే ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంటున్నారు. మరి ఈ వీడియోలో ఎవరు ముందుగా విలన్ గా కనిపిస్తే బాగుంటుందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.